నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ టీయుడబ్ల్యూజే ఐజేయు జిల్లా శాఖ ఆధ్వర్యంలో శనివారం పెద్దపల్లి బస్టాండ్ వద్ద జర్నలిస్టులు ధర్నా చేపట్టారు, రాస్తారోకో చేశారు. రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ 3న హైదరాబాదులో నిర్వహించ తలపెట్టిన మహాధర్నా కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు మల్లావజ్జల వంశీతో పాటు పలువురు నాయకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులకు తక్షణమే అక్రిడేషన్ కార్డులు జారీ చేయాలని, ఆరోగ్య బీమా పథకాన్ని పునరుద్ధరించాలని, అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, వృత్తి కమిటీలు వెంటనే ఏర్పాటు చేయాలని, సంక్షోభంలో ఉన్న చిన్న మధ్యతరగతి పత్రికలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. డిసెంబర్ 3న హైదరాబాద్ మాసాబ్ ట్యాంక్ సమీపంలోని రాష్ట్ర సమాచార కమిషనర్ కార్యాలయం వద్ద ఉదయం 10 గంటలకు జరిగే మహాధర్నా కార్యక్రమానికి జాతీయ, రాష్ట్ర, జిల్లా, మండల కమిటీల నాయకులు, యూనియన్ సభ్యులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్ర సంపత్ కుమార్, ప్రధాన కార్యదర్శి నారాయణ దాస్ అశోక్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కోల లక్ష్మణ్ గౌడ్, టీకే శ్రీనివాస్, రాష్ట్ర మఫిషియల్ కమిటీ సభ్యులు సామల హరికృష్ణ, జిల్లా నాయకులు, యూనియన్ సభ్యులు పూదరి కుమార్, పందిల శ్యామ్ సుందర్, గడ్డం శ్యామ్, జక్కం సత్యనారాయణ, గోలి సమ్మిరెడ్డి, కెఎస్ వాసు, ఏబిఎన్ శేఖర్, ఇజ్జగిరి శ్యామ్, దబ్బెడ శంకర్, సురభి శ్రీధర్, మనోహర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, రమేష్, బాసుమియా తదితరులు పాల్గొన్నారు.
చాలా వాగ్దానాలు చేసి ఇప్పటి వరకు కనీసం ఏది పరిష్కరించకపోగా మొండి వైఖరి వహిస్తున్నది. మా రాష్ట్ర కమిటీ రెండేళ్లుగా వీళ్ళ సానుకూలతను అపార్థం చేసుకున్నదా, అర్థం చేసుకున్నామా కానీ ఇప్పటి వరకు జర్నలిస్టులు అందరం ఊరికని ఉన్నాం, అసహనానికి గురై ఉన్నారు తెలంగాణ మొత్తం journalist సమాజం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అక్రిడేషన్లను మంజూరు చేయాలి, journalist సమాజం మొత్తం మంది జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, వృత్తి కమిటీలు వేయాలి. ఇలాంటి 5 డిమాండ్లతో డిసెంబర్ 3వ తారీఖు హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమం తీసుకున్నది తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టులను ఐజేయు. జిల్లాలో ఉన్న journalist మిత్రులందరూ ఆ ధర్నాకు హాజరై విజయవంతం చేసి ప్రభుత్వం పట్ల journalist సమాజానికి ఎంత ఆగ్రహ ఆవేశాలు ఉన్నాయనేది ఆ రోజు మన సమీకరణతో వ్యక్తపరచాల్సిన అవసరం ఉన్నది. జిల్లాని
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.